హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం జొన్న రొట్టెలు చేద్దామండి. చాలా ఈజీగా కరెక్ట్ మెథడ్లో చేస్తే చాలా బాగా వస్తాయండి జొన్న రొట్టెలు. నేను ఫోర్ కప్ వాటర్ తీసుకుంటున్నాను. ఫోర్ కప్ వాటర్ తీసుకోవాలి. రాని వాళ్ళు కూడా చేయొచ్చండి ఇవి. చాలా ఈజీగా, చాలా హెల్దీ కూడా. ఈ ఎండల కాలం చపాతీల కంటే జొన్న రొట్టెలు చాలా హెల్దీ. ఇప్పుడు నేను సాల్ట్ వేస్తున్నానండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. మీ టేస్ట్కి సరిపడా మీరు సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం మరిగించాలి. ఇప్పుడు చూడండి, బాగా మరిగాయి కదా వాటరు. ఇప్పుడు నేను ఫోర్ కప్ పిండి వేస్తున్నానండి. ఇది ప్యూర్ జొన్న పిండి అండి. నేను ఎలాంటి బియ్యం పిండి కానీ ఏం కలపలేదు దీంట్లో. జొన్నలు కడిగి ఆరబెట్టుకొని పిండి పట్టించాను అంతే. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి మనం. స్టవ్ కట్టేసాను. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం దీని మీద ప్లేట్ పెట్టేసి ఓ ఫైవ్ మినిట్స్ పెడదామండి. ఎందుకంటే చాలా వేడిగా ఉంది పిండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం దీన్ని మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఈ ఎండల కాలం అండి జొన్న రొట్టెలు చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి. అస్సలు రాని వాళ్ళు కూడా చేయొచ్చు ఇది. ఇప్పుడు నేను చాలా పిండి వేడిగా ఉంది, కొంచెం చేయి తడి చేసుకొని కలుపుతున్నాను. బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలిపితే రొట్టెలు అంత బాగా వస్తాయి. మనం చపాతీ కర్రతో ఇది చేస్తున్నాము. చాలా బాగా వస్తాయండి జొన్న రొట్టెలు. మనము ఒక్క రొట్టె తిన్నా కానీ మనకు టమ్మీ ఫుల్గా ఉంటుంది. మనకు వేరే తిండ్లు ఏం తినాలని కూడా అనిపించదు. ఇప్పుడు చూడండి, కొంచెం మనం అలా చేసుకున్నాక కర్రతో ఒత్తుతున్నాను. చూస్తున్నారు కదా, చపాతీ కర్రతో చపాతీ లాగానే నీట్గా చాలా బాగా వస్తుంది. అంచులు ఒక్కటి మనం సరి చేసుకుందాం, ఎందుకంటే అంచులు విడిపోతాయి కాబట్టి కొంచెం నేను అంచుల వరకు అడ్జస్ట్ చేస్తాను అంతే. మిగతాది మొత్తం కర్రతోనే వత్తేస్తున్నా. ఇప్పుడు చూడండి, అంచులు వత్తేసాను. ఇప్పుడు మనం దీన్ని టర్న్ చేసుకొని పెనం మీద వేసుకోవడమే. రెడీ అయిపోయింది. ఇప్పుడు పెనం మీద వేసేస్తున్నానండి. ఇప్పుడు మనం వాటరు చాలామంది కాటన్తో పెడతారు. కాటన్తో అయినా పెట్టుకోవచ్చు. మనం నేను బ్రష్తో పెడుతున్నాను చూడండి, ఎందుకంటే అలవాటు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చేతులు కూడా కాల్చుకోవడం అలా జరుగుతుంది. అందుకని బ్రష్తో పెడుతున్నాను. పెద్ద తేడా ఏమి ఉండదండి. బ్రష్తో అయినా పెట్టుకోవచ్చు, మనం కాటన్తో అయినా పెట్టుకోవచ్చు, చేత్తో అయినా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. కానీ మనం చేత్తో తడి చేస్తే మన చేయి తడిగా ఉంటుంది, మళ్ళీ పిండి చేతికి అంటుకుంటుంది, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, టర్న్ చేశాను కదా, చాలా చక్కగా వచ్చింది. ఇప్పుడు మనం ఈలోపు ఇంకొక జొన్న రొట్టె చేసుకుందాము. ఇది కాలేలోపు ఇంకొక జొన్న రొట్టె కూడా నేను కర్రతోనే చేస్తున్నానండి. అన్ని కర్రతోనే చేస్తున్నాను. మీరు రావేమో అని ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు నేను కొంచెం స్టార్టింగ్ మాత్రమే అలా చేస్తాను, తర్వాత మొత్తం కర్రతోనే లాగేస్తాను. కింద పిండి వేసుకోండి, ఎందుకంటే పిండి వేసుకోకపోతే అది జరగదు. పిండి వేసుకోవాలి, మనకు అప్పుడే అర్థమైపోతుంది స్టిక్ అవుతుందంటే కింద పిండి లేదని. ఇప్పుడు నేను పిండి వేసి మళ్ళీ ఒత్తుతున్నాను. చక్కగా మనకు ఎంత కావాలంటే అంత పల్చగా ఒత్తుకోవచ్చండి, అది మన ఇష్టము, ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా వస్తుంది. ఇప్పుడు నేను మళ్ళీ దీన్ని కూడా నూనె పూసి ఇప్పుడు నేను మళ్ళీ దీనికి వాటర్ పూసాను, మళ్ళీ దీన్ని కూడా టర్న్ చేశాను. చాలా బాగా వచ్చింది చూడండి. మీరు రోజు ఒక పూటైనా ఇలా ఈజీగా అయితే రోజు చేయాలనిపిస్తుందండి జొన్న రొట్టెలు. చపాతీ అయితే చాలా మెథడు, అది పిండి కలుపుకోవాలి, మళ్ళీ మనం పొరల్లాగా లేయర్స్ లాగా వేయాలి, చాలా పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది. కానీ ఇది మాత్రం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఫోర్ వేసాను జొన్న రొట్టెలు, మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఎంత మెత్తగా ఉంటాయంటే అంత మెత్తగా ఉంటాయి చూడండి. నేను బాగా ఫోల్డ్ చేసేసాను దాన్ని, అయినా కానీ కొంచెం కూడా బ్రేక్ అవ్వలేదు, చక్కగా వచ్చాయి. దీంట్లోకి నేను తోటకూర కర్రీ చేశానండి, తోటకూర ఉల్లికారం చేశాను. చక్కగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. Please like, share and subscribe చేయండి. ఇంకా మోర్ వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. Okay, bye.